హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మీకు
ఈరోజైతే నేను కొబ్బరి లడ్లు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఇలా కొబ్బరిలను బాగా చిన్నగా ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా రివర్స్లో తిప్పుతూ మిక్సీ వేసుకోవాలి. తర్వాత కొబ్బరికి కొలత తీసుకోవాలన్నమాట. ఎంత కొబ్బరి అయింది అని ఒక బౌల్లో కొలత, దాని కొలత ప్రకారం వేసుకోవాలి. ఫస్ట్ ఒక కొబ్బరి నాకైతే ఇక్కడ ఒక బౌల్ నిండగా సరిపోయిందనమాట. తర్వాత ఒక కప్పుకైతే రెండు కప్పుల రవ్వ అయితే తీసుకోవాలన్నమాట. 2 కప్పుల రవ్వ తీసుకొని బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ అలాగే నానపెట్టాలన్నమాట. 2 అవర్స్ బాగా నానపెట్టడం వల్ల అయితే ఇది రవ్వలో, ఇది కొబ్బరిలో ఉన్న పాలు అంతా రవ్వకు అబ్జర్వ్ అయ్యి లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా బాగా రౌండ్ బాగా కలపాలన్నమాట. రౌండ్గా కిందకు మీదకి బాగా కలిపేసుకోండి. కలిపి మూత పెట్టి 2 అవర్స్ అయితే పక్కకు పెట్టేయండి. 2 అవర్స్ అయిన తర్వాత ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అంటే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అయినాక వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన కొబ్బరి రవ్వను తీసి ఆ కడాయిలో వేసి బాగా వేయించాలన్నమాట. ఎంతసేపు అంటే ఒక 20 మినిట్స్ వరకు బాగా వేయించాలి. ఎందుకంటే బాగా కొబ్బరి పాలు అనేటివి బాగా అబ్జర్వ్ చేసింటుంది కాబట్టి బాగా వేయించిన తర్వాత ఒక 20 మినిట్స్ గుమగుమ అని వాసన వస్తుందన్నమాట. అప్పుడే బాగా వాసన వచ్చిన తర్వాత తీయాలి. తర్వాత షుగర్ పాకం పట్టాలన్నమాట. ఒక కప్పుకి 2 కప్పుల షుగర్ వేసుకోవాలన్నమాట.
అయితే ఇంకా మనం ఒక కప్పు షుగర్, 2 కప్పుల రవ్వ వేసుకున్నాం కాబట్టి
2 కప్పుల షుగర్ వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా తీగ పాకం వచ్చే వరకు చేయాలన్నమాట. ఇదిగో తీగ పాకం వచ్చిందనమాట. తీగ పాకం వచ్చిన తర్వాత ఆ రవ్వలో ఇంకా ఈ షుగర్ సిరప్ వేసేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపి లడ్లు చుట్టుకోవడమే, ఇంకేం ఉండదు. బాగా కలిపితే చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా అయితే లడ్డు మాత్రం అదుర్స్ వస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మరి ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. కాకపోతే ఇప్పుడు చూడండి ఎంత బాగా లడ్డు చుట్టడానికి వస్తుందో అసలు. బాగా మిక్స్ చేయాలన్నమాట. షుగర్ సిరప్ అనేది కాలుతుందనమాట, అందుకే ఇలా స్లోగా చుడుతుంది. చూడండి బాగా ఎంత బాగా వస్తుందో లడ్లు.
మీరైతే కంపల్సరీ అయితే ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి మరి.